శివాలయం పునర్నిర్మాణానికి దాతలు సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని గ్రామస్తులు కోరారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ఇల్లంతకుంట నుండి చిన్న కోమటిపల్లికి వెళ్లే దారిలో అతి పురాతనమైన శివాలయం ఉండేది. గత కొన్ని రోజుల క్రితం అజ్ఞాత వ్యక్తి వచ్చి ఆలయాన్ని శుద్ధి చేసి పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. గత 40 సంవత్సరాల క్రితం ఆలయంలో పూజలకు నోచుకొని శివలింగాన్ని నేడు గ్రామస్తుల సహకారంతో మళ్లీ ఆలయాన్ని నిర్మిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన కొంతమంది దాతల సహకారంతో ఆలయ పునర్నిర్మాణ పనులు చేపట్టారు. ఈ ఆలయానికి మంగళవారం రోజున ఇల్లంతకుంట గ్రామానికి చెందిన PSCS vice chairman Kandala Kumarelli 5,016, Maram Rajireddy 11,016, Rupureddy Rajireddy 11,016, Motkuru Raju 5,016, Routhu Kumar 5,016, Chintireddy Tirupati Reddy 5,016, Kandala Tirupati 5,016, Kadati Raju Sayampeta 5,016, Damsani Peddaswamy 5,016 రూపాయలు పురాతన ఆలయ పునర్నిర్మాణం కోసం విరాళాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 400 సంవత్సరాల క్రితం ఇల్లంతకుంట గ్రామంలో ఈ శివలింగం మహిమ గలదని, కోరిన కోరికలు తీర్చే దేవుడని ప్రజలు విశ్వసిస్తారు. ఈ ఆలయ పునర్నిర్మాణానికి గ్రామస్తులతో పాటుగా వివిధ మండలాల నుండి ఆలయ నిర్మాణానికి భక్తులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కనుమల్ల రాజమల్లు, రావుల పరశురాములు, శ్రీరామరెడ్డి, సమ్మిరెడ్డి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఊర చెరువును ఆనుకొని పాత శివాలయము వందల సంవత్సరాల క్రితం ఇది కట్టబడినది. అతిపెద్ద మహిమగల ఈ శివాలయం పాడుపడిపోయింది. దాన్ని మా ఊరి భక్తులందరూ కలిసి పునర్నిర్మాణం చేయాలని గొప్ప సంకల్పంతో అందరూ ముందుకు వచ్చి, దాతలు ముందుకు వచ్చి దీన్ని పునఃప్రారంభం చేయడానికి దాతల సహాయంతో చేయడం జరుగుతుంది. ఇంకా ఆసక్తి గల భక్తులైనా ఎవరైనా కూడా ఈ గుడి నిర్మాణానికి తోడ్పడి వివిధ మండల ఏ విలేజ్లో అయితే భక్తులు, ఆసక్తి ఉన్న భక్తులు విరాళాలు ఇచ్చి ఈ పునర్నిర్మాణానికి తోడ్పడాలని కోరుకుంటున్నాం.
ఒక ఇల్లంతకుంట గ్రామానికి చెందినటువంటి ఈ యొక్క శివాలయం ఏదైతే ఉందో దీన్ని పునర్నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఎవరైతే ఉన్నారో దీనికి మీ వంతు సహకారం అందించి ఈ యొక్క గ్రామ శివాలయాన్ని వైభవయుతంగా నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరు కృషించాలని కోరుతున్నాం.